నమస్తే అందరికీ, బాగున్నారా? శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం రామకృష్ణ పరమహంస అండి. మనందరికీ పేరు ఎంతగానో సుపరిచితం. ఎందుకంటే మనం చిన్నప్పుడైనా స్కూల్స్లో కాంపిటీషన్స్ అయినా కూడా మనం ఖచ్చితంగా రామకృష్ణ మఠంకి వెళ్ళి మన కాంపిటీషన్స్ అన్నీ కూడా జరుగుతూ ఉండేవి. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సర్టిఫికేట్స్ కూడా అక్కడ మనం చాలా తీసుకునే ఉంటాం. అండ్ ఇప్పుడైతే అసలు రామకృష్ణ పరమహంస గారి ఆధ్యాత్మిక జీవితం ఎలా గడిచింది అండ్ ఆల్సో ఆయన లైఫ్లోంచి మనం తెలుసుకోవాల్సిన కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ని మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను అనమాట. అండ్ ఇంకొక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. మన ఛానల్లో ఈ వీక్ నుంచి శ్రీపాద శివ చరితామృతము అండ్ ఆల్సో మనకి మహాభారతం సిరీస్ రాబోతుంది. అండ్ టెక్నికల్ కంటెంట్ కూడా మీ అందరికీ ఎంత ఇష్టమైన టెక్నికల్ కంటెంట్ కూడా ఈ వీక్లో రాబోతుంది అనమాట. సో అండ్ ఆల్సో మీకు ఇంకొక విషయం చెప్తున్నాను, ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని రెడీగా ఉండండి. సో మంచి మంచి కంటెంట్స్ మీకు రాబోతున్నాయి. అండ్ ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. 1836 ఫిబ్రవరి 18 జన్మించారనమాట మన రామకృష్ణ పరమహంస గారు. ఒక వెస్ట్ బెంగాల్లో మారుమూల గ్రామంలో జన్మించారు. సాధారణ మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారనమాట. వీళ్ళ తల్లి వచ్చేసి మనకి చంద్రమణిదేవి, తండ్రి వచ్చేసి కుఢారాం చటోపాధ్యాయ. అలాగే రామకృష్ణ పరమహంస గారి ఒరిజినల్ నేమ్ వచ్చేసి గంగాధర్ చటోపాధ్యాయ. అసలు గంగాధర్ నుంచి రామకృష్ణ పరమహంసకి ఎలా మారారు అనే విషయం కూడా మనకి వీడియోలో మాట్లాడుకోబోతున్నాం అనమాట. రామకృష్ణ పరమహంస గారు 6 ఏళ్ళ నుంచి ఈ యొక్క ఆధ్యాత్మిక సాధనలో ఎంతగానో ముందుకు వెళ్తూ ఉన్నారండి. అండ్ స్కూల్కి వెళ్ళడానికి అంత ఇంట్రెస్ట్ చూపించేవారు కాదు ఈయనమాట. వీళ్ళ తల్లిగారు ఎంతగానో ఈ యొక్క ఆధ్యాత్మికతలో ఉండేవారు. తల్లిగారితో పాటు రామకృష్ణ పరమహంస కూడా ఈ యొక్క రామాయణ మహాభారతాలన్నీ కూడా వింటూ ఉండేవారు. మరి చిన్నప్పటి నుంచి దాని మీద చాలా ఇంట్రెస్ట్ వస్తూ ఉండేది. అండ్ రామకృష్ణ పరమహంస గారు ఒక హిందూ అని చెప్పలేము, ముస్లిం అని చెప్పలేము, అలాగే క్రిస్టియన్ అని చెప్పలేము అనమాట. సర్వమత సమ్మేళనం అనేది మనకి రామకృష్ణ పరమహంస కనిపిస్తూ ఉంటుందండి. ఎలాగంటే ఆయన నిజమైన తత్వాన్ని, నిజమైన భగవంతుని వెతుక్కుంటూ వెళ్ళారు. అలాగే అన్ని మతాలను అనుసరిస్తూ ఉండేవారు అనమాట. చివరికి అసలైన బ్రహ్మజ్ఞానం ఏంటో అని ఆయన కనుక్కున్నారనమాట. అండ్ ఆల్సో ఇంకో విషయం మనం మాట్లాడుకుంటే రామకృష్ణ పరమహంస గారు మనలాగే అండి ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. చిన్నప్పుడే ఆయన తండ్రి మరణము, ఆ తర్వాత మనందరికీ తెలిసిందే ఇంటికి పెద్ద దిక్కు ఒకవేళ ఏమైనా అయితే ఆ ఫ్యామిలీ అంతా ఎలా అవుతుందో అందరికీ తెలిసిందే. ఇంటి బాధ్యతలన్నీ కూడా వీళ్ళ అన్నయ్య మీద పడ్డాయి అన్నమాట. ఆ తర్వాత పెళ్లి చేసుకోవడము, అంటే ఫ్యామిలీ పర్సన్ కింద ఇలా అన్నిటినీ రామకృష్ణ పరమహంస గారి లైఫ్తో కంప్లీట్ అయ్యాయన్నమాట. లేక ఒక కంప్లీట్నెస్ అనేది ఈ లైఫ్ మనకు కనిపిస్తుందండి. అంటే ఫ్యామిలీ స్ట్రగుల్స్ ఫేస్ చేసి తర్వాత మ్యారేజ్, ఆ తర్వాత ఈ యొక్క ఆధ్యాత్మికత ధ్యానము, అలాగే కుండలిని జాగృతి కూడా చేసుకునేవారు అనమాట. ఇలా ప్రతి ఒక్క లైఫ్ యొక్క ఆస్పెక్ట్స్ని ఈయన కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళారు. అండ్ ఈ రామకృష్ణ పరమహంస గారి తండ్రి 1843లో చనిపోయారనమాట అండి. ఆ తర్వాత వీళ్ళ అన్నయ్య అయిన రామ్ కుమార్ గారి మీద ఎంతగానో బాధ్యత పడింది. ఈ రామ్ కుమార్ గారికి వెస్ట్ బెంగాల్లో మనందరికీ తెలుసు కలకత్తా కాళీ అమ్మవారి టెంపుల్లో కాళీ అమ్మవారికి ఉపాసన చేయడానికి, పూజలు చేయడానికి ఈయన నిర్మించారనమాట. అర్చకుడు నిర్మించారు. ఆయన కొన్ని సంవత్సరాలుగా అక్కడ ఉపాసన చేస్తూ ఉండేవారు అనమాట. ఆ తర్వాత ఆయన కూడా మరణించారండి. 1896లో ఆయన 55లో ఆయన మరణించారనమాట. ఆయన మరణానంతరము రామకృష్ణ పరమహంస గారే కలకత్తా కాళీ అమ్మవారిని పూజిస్తూ ఉండేవారు. ఆయన అమ్మవారికి రోజు అర్చకత్వం చేస్తూ ఉండేవారు అనమాట. అప్పటి నుంచి రామకృష్ణ పరమహంస గారి లైఫ్ అనేది ఒక టర్న్ తీసుకుందండి. అమ్మవారిని దగ్గర నుండి చూసి ఎంతగానో చాలా ఆనందపడుతూ ఉండేవారు అనమాట. ఎప్పుడు అమ్మవారి దగ్గర రోదిస్తూ ఉండేవారు. అమ్మవారిని జ్ఞానం ఇమ్మని ఎంతగానో కోరుతూ ఉండేవారు. అలాగే అమ్మవారి ఆజ్ఞ మేరకు ఆయనకి 1863లో ఆయన కరెక్ట్గా 63 సంవత్సరాలు అనమాట. అప్పుడు ఆయనకి ఈ యొక్క మధ్య భైరవి బ్రాహ్మిణి అనే యొక్క మహాయోగిని ద్వారా ఆయన కుండలిని జాగృతి, అలాగే ఈ యొక్క ఆధ్యాత్మికతలో ఎన్నో అంశాలన్నీ కూడా ఆమె దగ్గర నేర్చుకుంటూ ఉండేవారు అనమాట. అలాగే ఈయన లైఫ్లో మనం చూడవలసిన విశేషాలు ఎన్నో ఉన్నాయండి. వాటిల్లో మనం కొన్ని విషయాలు మనం కనుక తీసుకుంటే నిజంగా మన లైఫ్ అనేది చాలా సక్సెస్ఫుల్ అవుతుందన్నమాట. అంటే ఫస్ట్ మౌనం, మౌనంతో మనం ఏమైనా సాధించగలం చెప్పారు రామకృష్ణ పరమహంస గారు. అలాగే నిజమైన విశ్వాసం, విశ్వాసం ఉంటే, అమ్మవారి మీద విశ్వాసం ఉంటే ఖచ్చితంగా మనం ఏదైనా సాధించగలం. దీంతోపాటు మనకి స్వామి వివేకానంద మనందరికీ ఎంతగానో తెలుసు స్వామి వివేకానంద గురించి కదా. స్వామి వివేకానంద గారు ఆయన యొక్క లైఫ్లో ఎన్నో మిరాకిల్స్ మనందరికీ చెప్తూ ఉండేవారు. అలాగే కోచిలో ఆయన ఇచ్చిన మన హిందుస్థానీ గురించి, మన భారతదేశం గురించి ఆయన ఇచ్చిన సభ ఎంతగానో ఇన్స్పిరేషన్. ఇలాంటి వివేకానంద గారికి శిష్యుడు ఎవరు అంటే మన వివేకానంద గారు సాక్షాత్తు రామకృష్ణ పరమహంస గారి శిష్యుడు అనమాట అండి. అంటే రామకృష్ణ పరమహంస గారి బోధనతో ఆయన ఎంతగానో ఇన్స్పైర్ అయ్యి ఆ బోధన వల్లే ఇప్పటికీ the scholar అని చెప్తుండే వివేకానంద గారిని కదా. సో అదంతా కూడా ఈ రామకృష్ణ పరమహంస గారి వల్లే అనమాట. ఆయన రామకృష్ణ పరమహంస గారు మఠాన్ని స్థాపించారనమాట వివేకానంద గారు. అది ఎప్పుడు అనుకుంటున్నారు అంటే 1897లో మనకి ఈ యొక్క స్థాపించారనమాట. డేట్స్ అని మనం మర్చిపోతాం కాబట్టి నేను ఇక్కడ రాసి పెట్టుకున్నాను, అది మీకు చూసి చెప్తున్నాను అనమాట. అండ్ 1885లో రామకృష్ణ పరమహంస గారికి క్యాన్సర్ వచ్చిందండి. థ్రోట్ క్యాన్సర్ రావడంతో ఎంతగానో ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. చాలా చాలా మటుకి క్యూర్ చేయడానికి ట్రై చేశారు, కానీ ఆయనకి సహకరించలేకపోయింది అనమాట. ఆ తర్వాత 1886 ఆగస్టు 16న ఆయన పరంపదించారు. ఇలా రామకృష్ణ పరమహంస గారికి ఎంతగానో ఆ శిష్యులు చాలామంది ఉండేవారు అనమాట. ఆ శిష్యులతో కలిసి ఆయన అంత్యకాలం అంటే చివరి చివరి స్టేజ్ ఆఫ్ లైఫ్తో ఆ శిష్యులతోనే గడుపుతుండేవారు అనమాట. అలాగే కాళీ ఉపాసనలో శాక్తం అంటే శాక్తం అంటూ చెప్తుంటాం కదా, ఆ యొక్క ఉపాసన నుంచి ఆయన తాంత్రిక విద్య కూడా నేర్చుకున్నారు. ఆ తర్వాత ఈ యొక్క రామాయణం రాముడి మీద ఎంతగానో ఇష్టం పడతారనమాట. ఇష్టం పడిన తర్వాత రాముడి గురించి కీర్తనలు చేయడము, అలాగే ఆ రామ గానం చేయడము, అలా ఎన్నో అన్ని కళలు ఆయనలోనే చేసుకుని ఒక కంప్లీట్ ఒక పూర్ణంగా ఆయన ఒక లైఫ్ని కంప్లీట్ చేశారనమాట అండి. ఆ తర్వాత శారదాదేవి గారు, రామకృష్ణ పరమహంస గారి ఒక వైఫ్ అనమాట శారదాదేవి గారు. శారదాదేవి గారు కూడా ఎంతగానో అమ్మవారు ఉపాసన చేస్తూ ఉండేవారు అనమాట. అంటే ఇద్దరికీ ఒక కనెక్షన్, ఒక బాండింగ్ ఏర్పడి ఇద్దరు కూడా ఆ ఒక అమ్మవారిలోని ఐక్యమైపోయారని మనం చెప్తూ ఉండొచ్చు అనమాట. మనందరికీ ఈ యొక్క కలియుగానికి ఒక గురువులు ఎంతగానో మనకి ఇన్స్పిరేషన్ ఉండేవారు. అలాగే రమణ మహర్షి గారు కావచ్చు, రామకృష్ణ పరమహంస కావచ్చు, ఇలా ఎంతో మంది గురువులు ఒక వేసిన బాటలు మనందరం ఇప్పటికి నడుస్తూ ఉన్నాం అనమాట. సో ఇలా మరెంతో మంది గురువులు బాటలు మనం నడుస్తూ మన లైఫ్ అన్ని కూడా ఒక కంప్లీట్నెస్కి దారితీస్తాయి. ఈ యొక్క గురువుల యొక్క మాటలు, వీళ్ళ యొక్క వే, వాళ్ళు వెళ్ళిన విధానం అంతా కూడా మనందరికీ కూడా ఎంతో ఇన్స్పిరేషన్గా నిలుస్తూ ఉంటాం కదా. సో మళ్ళీ వచ్చే వీడియోలో మరి ఇంకొక లెజెండ్ గురించి మాట్లాడుకుంటూ వీడియోని మీకు స్టార్ట్ చేస్తాను. సో ఇప్పుడైతే వీడియో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. సో మన ఛానల్ ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ కూడా చేసేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి కంటెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను కూడా కామెంట్ సెక్షన్ తెలియచేయండి. అండ్ వీడియో లైక్ చేసి చూడండి, ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే వీడియో కొంచెం రీచ్ వెళ్తుంది. నాకు వ్యూస్ బాగా వస్తుంది కానీ లైక్స్ మాత్రం లైక్ చేయట్లేదు. అంటే ఇట్లా మీరు లైక్ చేసి వీడియో చూస్తే నాకు కొంచెం మీకు మోటివేషన్ కింద ఉంటుంది. అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, షేర్ చేసేయండి. సో మళ్ళీ వచ్చే వీడియో కలుసుకుంటాను. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.